Welcome to Neti Charitra news channel.
నూట పంతొమ్మిది, ఇరవై ఎనిమిది.
అదే రేటు నీకు ఇచ్చినప్పుడు తీసినప్పుడు నీకు ఇవ్వలేదు బతకకుండా సాగకుండా.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి భూభారతి రెవెన్యూ చట్టంను ఈరోజు ఆర్మూర్ పట్టణము మరియు అన్ని గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తూ ప్రజల నుండి వాళ్ళకున్న భూ సమస్యల మీద దరఖాస్తులు తీసుకుంటా ఉన్నారు. మా రెవెన్యూ అధికారులు ఎంఓ ఎంఆర్ఓ గారు ఒక దిక్కు, డిప్యూటీ ఎంఆర్ఓ గారు ఒక దిక్కు, విడివిడిగా ప్రతి గ్రామంలో సదస్సులు నిర్వహిస్తూ వాళ్ళకున్న భూముల లోపల ఉన్నటువంటి సమస్యల్ని తీర్చే ప్రక్రియ మొదలుపెట్టారు. గత ప్రభుత్వం ఏదైతే ధరణి చట్టాన్ని తీసుకొచ్చి ప్రజల్ని ఇబ్బందులకు గురి చేసింది, ధరణి చట్టం ద్వారా ఎలాంటి ఉపయోగం లేకుండా లేని సమస్యల్ని సృష్టించి ప్రజల్ని రెవెన్యూ కార్యాలయ చుట్టూ తిప్పుతూ వారి సమయాన్నే కాదు వాళ్ళ పనిని వృధా చేస్తూ అనేక కష్టాల పాలు చేసింది. దీన్ని గమనించిన తెలంగాణ ప్రజాప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో భూభారతి అనే చట్టాన్ని తీసుకొచ్చి ఈ భూ సమస్యల్ని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటా ఉంది. ఈ చట్టం పట్ల ప్రజలకు అవగాహన కల్పిస్తున్నటువంటి క్రమంలో ప్రజల నుంచి మంచి స్పందన, ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
రాబోయే రోజులలో మా అధికారులు కానివ్వండి, మా కార్యకర్తలు ప్రజల ఏదైతే సమస్యలు ఉన్నాయో అవన్నింటినీ కూడా పరిష్కరించే మార్గాల్ని అన్వేషిస్తూ అధికారుల ప్రోద్బలంతో ఈ సమస్యలను పరిష్కరిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ చట్టాన్ని తీసుకొచ్చినటువంటి తెలంగాణ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారికి, అలాగే పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, మొత్తం మంత్రిమండలి అందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.
Thanks for watching. Like, share and subscribe.